ఎమ్మెల్సీ కవితను కావచ్చు అరెస్ట్ చేశారు. మరి ఈయనను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది కదా, ఎందుకు చేయట్లేదు అంటూ ఆయన అయితే ప్రశ్నిస్తున్నట్టు తెలిసింది. దీని గురించి మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అసలు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో మద్యం పాలసీ మీద రెండు విడతలుగా మీటింగు Vijaya Sai Reddy గారి ఇంట్లో జరగడం ఏంటి అసలు? అది ప్రభుత్వానికి సంబంధించిన మద్యం పాలసీ ఎక్కడ జరగాల? ప్రభుత్వ కార్యాలయంలో జరగాల, అంటే ఎక్సైజ్ ఆఫీస్లో జరగాల, ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయంలో జరగాల, లేదంటే ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర పెట్టినా తప్పులేదు, అలాగా ఎక్సైజ్ మినిస్టర్ ఛాంబర్లో పెట్టినా తప్పులేదు. అలా కాకుండా Vijaya Sai Reddy అప్పటికి ఒక సాధారణ పార్లమెంట్ సభ్యుడు, ఆయన ఇంట్లో అసలు రెండు సమావేశాలు జరగడం మొదటి తప్పు. రెండోది, ఇప్పుడు వేల కోట్ల కుంభకోణం జరిగిందనే ఆరోపణలు వచ్చాయి. ఆరోపణలు రాగానే అరెస్ట్ చేసే ప్రభుత్వం కాదు మాది. స్పష్టంగా సిట్ విచారణ జరపాల, విచారణలో ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాతనే అరెస్టుల పర్వం అనేది జరుగుతుంది. అంతేగాని హడావుడిగా తొందరపడి వైసీపీ పాలనలో ఏదో చెమ చిటుక్కుమంటే లోపల తీసుకుపోయి వేసినట్టు కాకుండా మేము అన్ని పూర్వాపరాలు విచారించి చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇది ప్రజాస్వామ్యం. మధ్యయుగాల నాటి రాచరిక పోకడలతో ఈ ప్రభుత్వం నడుచుకోవట్లే. ఇది ప్రజల ప్రభుత్వం, ప్రజాస్వామ్య ప్రభుత్వం. కాబట్టి ఏదో ఆరోపణలు వచ్చాయని చెప్పి రాత్రికి రాత్రి అర్ధరాత్రులు పోయి అరెస్ట్ చేసిన సాంప్రదాయం వారికి ఉంది, మాకు లేదు. అది మేము సమగ్రంగా విచారించిన తర్వాతనే ఎవరెవరిని అరెస్ట్ చేయాలా ఏంటి అనేది అప్పుడు లోతుగా అధ్యయనం చేసిన తర్వాతనే ఈ అరెస్టుల పర్వాలు అనేవి జరుగుతాయి. ఇప్పుడు రాజ్ కసిరెడ్డి గారికి నోటీసులు ఇచ్చిన తర్వాత ఆయన ఈ రోజుకి ఆడియో సందేశం ప్రసిద్ధ ఎలక్ట్రానిక్ మీడియా సంస్థ ఏబిఎన్కి ఆడియో మెసేజ్ పంపించినట్టు మనం వార్తల్లో విన్నాం. అందులో ఆయన ఏం పేర్కొన్నాడు? నేను న్యాయపరంగా పోరాటం చేస్తున్నాను, మరి నేను ముందస్తు బెయిల్కి కూడా అప్లై చేశాను, అవసరమైతే నేను అప్పుడు హాజరవుతాను, అప్పుడు దాకా నేను హాజరు కానని ఆయన చెప్తున్నాడు. అంటే ఎన్నో అవకాశాలు, అనేక సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. వారు అమ్మ అందుకున్నాయి ఒక నోటీస్ అని చెప్పాడు, తను అందుకున్నాను కొన్ని నోటీసులు అని చెప్పాడు, మరి అదేవిధంగా ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నామని చెప్పారు. ఇవన్నీ న్యాయ పోరాటం ద్వారా నేను ఏదో సాధిస్తాననే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. ఆల్రెడీ లుకౌట్ నోటీస్ జారీ చేశారు. అంతకుముందు ఏదన్నా విదేశాలకు పారిపోయి ఉంటే చెప్పలేం, కానీ లుకౌట్ నోటీస్ ఇచ్చిన తర్వాత ఆయన విదేశాలకు పారిపోవడం అంత సులభం కాదు. అదేవిధంగా ఇప్పుడు Vijaya Sai Reddy తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ వ్యవహారంలో వాసుదేవరెడ్డి, ఇంతకుముందు ఉన్నటువంటి ఎక్సైజ్ కమిషనర్, పోతే ఎండి, ఏది బెవరేజ్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న వాసుదేవరెడ్డి అయితేమి, ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారి సత్యప్రసాద్ అయితేమి, ఇంకా కొద్దిమంది, ఇంకా ఇద్దరు ముగ్గురు పేర్లు ఉదాహరించాడు.
అవును, ఎండి, అవును,
ఈ లెక్కర్లో తనకేం సంబంధం లేదని చెప్పుకొచ్చాడు. అదేవిధంగా మీరు ఎప్పుడు కావాలన్నా అప్పుడు నేను హాజరవుతాను సిట్టు విచారణకు అని చెప్పి Vijaya Sai Reddy చెప్పాడు. ఇది తీగలాగితే డొంక కదిలింది అన్నట్టు మొత్తం మీద ఈ గజ దొంగలు, ఈ దోపిడీదారులు, ఈ వ్యాపార లావాదేవీల్లో వారికి వారికి మధ్య ఏదో మనస్పర్ధలు వచ్చాయి. ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకునే పరిస్థితి వచ్చింది. మొత్తం నిజానిజాలు వారి ద్వారానే తెలుస్తాయి భవిష్యత్తులో. ఆ తర్వాతనే ఈ అరెస్టుల పర్వం అనేది జరుగుతుంది. అరెస్టులు ఎందుకు చేయలేదంటే చేమ చిటుక్కుమనంగానే చేసే ప్రభుత్వం కాదని చెప్తున్నా. ఇది సమగ్ర విచారణ చేయాలా, ప్రజాస్వామ్యంలో ప్రజలకు నచ్చాలి మన విధానం, మనం తీసుకునే చర్యలు.
ఓకే,
ఆ ఉద్దేశంతోనే తొందరపడి అరెస్టులు చేయడంలే. అరెస్టులు చేయమని కాదు, నిర్ధారణకు రావాలా, స్పష్టంగా తేలాల. తేలిన తర్వాతనే ఈ అరెస్టుల పర్వం ఉంటుంది. ఆ తర్వాత న్యాయస్థానాలు నిర్ణయిస్తాయి. అదేవిధంగా ఇప్పుడు RajKasireddy మాటల్లో నేను చాలా నిర్దోషిని అంటున్నాడు. సహజంగా ఇప్పుడు మనకు ఒక దొంగ, స్టువర్టుపురం దొంగ దొరికాడు. ఆయన పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి, లేకపోతే 10 మంది పెద్దలు పిలిపించి, ఏరా నువ్వు దొంగతనం చేసావంటారా అంటే వాడికి మంచినీళ్ళు ఇచ్చి కాఫీ ఇచ్చి నువ్వు నిజం చెప్పురా అంటే, అయ్యో నాకు అన్యం పుణ్యం తెలియదు, నేను నిర్దోషిని, నా మీద అబండాలు వేస్తున్నారు అంటారు. అది సహజం. అదేవిధంగా మన ప్రజాస్వామ్యంలో పోలీసులు ప్రజాస్వామ్యబద్ధంగా నోటీసులు ఇస్తున్నారు. ఆ నోటీసులను చులకనగా చూస్తున్నారు, చాలా చులకనగా అనిపిస్తుంది. కానీ తర్వాత తీవ్రమైన పరిణామాలు ఉంటాయని అర్థం చేసుకోవట్లేదు. అంటే ఈ గ్యాప్లో వాళ్ళు న్యాయస్థానాలు ఆశ్రయించి ముందస్తు బెయిల్ తెచ్చుకోవాలని మిథున్ రెడ్డి మీద ఆరోపణలు ఉన్నాయి. ఆయన కూడా ఈరోజు సిట్టు విచారణకు వచ్చాడు. అదేవిధంగా మిగతా వాళ్ళు కూడా రేపో మాపో అందరూ సిట్టు విచారణకు రాక తప్పదు. రాకపోతే అప్పుడు న్యాయస్థానాలే డైరెక్షన్ ఇస్తాయి సిట్టుకి లోపలేసేయండి అని.
అవును.
అప్పుడు అది ప్రజాస్వామ్యబద్ధం అవుతుంది. అప్పుడు దాకా వేచి చూడాలనేదే ఉద్దేశం.
అయితే విజయభాస్కర్ గారు, ఇక్కడ ఏదైతే మన RajKasireddy ఆడియో రిలీజ్ చేశారో, నాకు నోటీసులు వచ్చాయి, వచ్చిన 24 అవర్స్లోనే నేను రెస్పాండ్ అయ్యాను. కాకపోతే నన్ను విచారణ రావడానికి, నేను ఆ దోషాన్ని తేల్చడానికి మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్స్ ఉన్నాయి, ఆ ప్రూఫ్స్ పంపితేనే నేను విచారణకు వస్తానని చెప్పానంటూ ఆయన చెప్పాడు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు, ఎంతవరకు కరెక్ట్ అంటారు, రైట్ ఉంటుందా?
ఇప్పుడు మొత్తం వీళ్ళందరూ ఒక ఢిల్లీ సుల్తాన్ల కాలంలో చెహలగని 40 మంది సర్దార్లు ఉండేవాళ్ళు, ఒక ముఠ. అలాంటి ముఠా ఇది. ఈ ముఠాకి వ్యాపార లావాదేవీల్లో ఏ మనస్పర్ధలు వచ్చి ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. పైగా డిజిటల్ పద్ధతుల్లో ఆ రోజు జగన్ గవర్నమెంట్ కాలంలో డిజిటల్ పద్ధతుల్లో ఈ మద్యం వ్యాపార లావాదేవీలు జరగలేదు. అందువల్ల మొట్టమొదటిగా బీజేపీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు ఇవి బయటికి తీసింది ఎలక్షన్ల ముందు. ఆ తర్వాత ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వీటిని గూర్చి పుంకాను పుంకాలుగా వార్తలు వస్తున్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో సిట్టు విచారణ ప్రారంభమైంది. ఇప్పుడు డిజిటల్ పద్ధతుల్లో జరగాలి కదా, నేరుగా ఆర్థిక లావాదేవీలు ఎందుకు జరిగాయి అనేది ప్రధానమైన ప్రశ్న.
ఓకే,
నంబర్ 2, మరి వీళ్ళు భయపడకపోతే ఇంత దాంకోవాల్సిన అవసరం ఏముంది? భయం ఏముంది? అసలు తప్పు చేయనోడికి భయం ఏముంది? ఒకవేళ ఏదన్నా నీలాపనింద పడితే అది వెంటనే మాసిపోతుంది, అది ఎక్కువ సమయం నిలవదు. మరి ఆయన కసిరెడ్డి ఎందుకని అజ్ఞాతంలో ఉన్నాడు? అజ్ఞాతంలో ఉండి ఇప్పుడు దాకా అసలు ఆయన ఆచూకీ తెలియకుండా ఆయన ఈరోజు ఆడియో సందేశం పంపించాడు. ఆడియో సందేశం ఎక్కడి నుంచి పంపించాడు ఏంటనే తెలియదు. రేపో మాపో అవన్నీ వెలుగులోకి వస్తాయి. అదేవిధంగా లుకౌట్ నోటీస్ జారీ చేస్తున్నారు. లుకౌట్ నోటీస్ ముందే ఆయన విదేశాలకు పారిపోతే మనం ఏం చేయలేము. ఈ లుకౌట్ నోటీస్ జారీ చేశారు కాబట్టి బహుశా ఉండొచ్చని భారతదేశంలోనే ఉంటే ఈరోజు కాకపోతే రేపైనా సరే ఆయన న్యాయస్థానాలను నమ్ముకొని ఉన్నాడు. మరి న్యాయస్థానాల్లో ఎంతవరకు అంతకుముందు కూడా ఏదో అరెస్ట్ కాకుండా బెయిల్ తెచ్చుకున్న ఇది ఉంది.
అవును,
ఇప్పుడు మళ్ళీ సుప్రీంకోర్టుని ఆశ్రయించి ఉన్నాడు. మరి ఆ సుప్రీంకోర్టు డైరెక్షన్ కోసం ఎదురు చూస్తున్నా అన్నాడు. చూద్దాం మరి. కానీ తప్పు చేసిన వాడు ప్రభుత్వ పరంగా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన వాళ్ళు, కుంభకోణాలకు పాల్పడిన వాళ్ళు ప్రజాస్వామ్యంలో తప్పకుండా చట్టం ఉచ్చులో బిగుసుకో తప్పదు. ఆ పరిస్థితిని తప్పించుకోవడం అసాధ్యం. పెద్ద పెద్దోళ్ళే ఇరుక్కున్నారు. వీళ్ళంతా ఆరితేని పెద్ద పెద్ద కుంభకోణాలు చేసిన వాళ్ళే దొరికారు. వీళ్ళంతా దొరక తప్పదు. ఏదో ఒక రోజు న్యాయం సత్యం వెలుగులోకి వస్తాయి. ఇలా అని చెప్పేసి ఇప్పుడు Vijaya Sai Reddy ఏదో ఆ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ మధ్య ఉన్న మనస్పర్ధల దృష్ట్యా ఆయనయే కొన్ని విషయాలు కొన్ని కర్ర ఎరగకుండా పాము చావకుండా ఆయన సంభాషణ, ఆయన ప్రశ్నలకి జవాబులు ఎలా ఉన్నాయి సిట్టి దగ్గర కానీ లేకపోతే బయట ఆయన ప్రెస్ మీట్లో కానీ చిక్కకుండా దొరకకుండా ఆయన ఏదో తెలివిగా చెప్తున్నానని అనుకుంటున్నాడు. మరి ఆయనలో కూడా దోషాలు ఉంటే ఆయన మెడకు కూడా ఉచ్చు బిగుసుకుంటుంది, ఆయన ఏం తప్పించుకోలేడు.
ఖచ్చితంగా. ఓకే, ఇదే అంశానికి సంబంధించి మస్తాన్ రావు గారు ఏదైతే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇటు కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి అయితే ఈరోజు ఆడియో విడుదల చేశారు. ఆయన పలు అంశాలు కూడా మెన్షన్ చేసినట్టుగా తెలిసింది. దీన్ని మనం ఏ రకంగా చూడొచ్చు?